జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 16వ తారీఖు ఆదివారము చవితితో మొదలుకొని 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో, అంటే ఈ అర్ధమాస కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ తులారాశి కలిగిన యొక్క రాశి ఫలిత ప్రభావాలు ఈ అర్ధమాస కాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు గుర్తుంచుకోదగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, చాలా కాలంగా ఏదైనా ఒక భూమిని కొనుగోలు చేయాలనుకున్నటువంటి కోరిక, ఏదైనా ఒక ఇల్లు గృహము కొనుగోలు చేయాలనుకున్నటువంటి పని, ఒక్కొక్కరు ఏదైనా ఫ్లాట్స్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, లేదంటే ఒక ఇంట్లో అద్దెకున్నా కూడా ఆ ఉన్న అద్దె ఇంట్లో కూడా కొంచెం కుదురు లేకో కలిసి రాకో ఏదైనా ఇల్లు మారదాం అనుకున్నా అలా మారలేక, అంటే స్థానబలాన్ని స్వగృహంగా మార్చుకునేది కానీ, లేదంటే సొంత స్థలాన్ని పూర్తి చేసుకునేది కానీ, లేదంటే తమకంటూ ఏదైనా ఒక విలువైనటువంటి ప్రాపర్టీని కొనుగోలు చేయాలి, దక్కించుకోవాలనుకున్నటువంటి ఈ తాపత్రయం ఏదైతే ఉందో, అంటే ఇది చాలా కాలంగా పడేటటువంటి బాధ, దాన్ని దక్కించుకునే ప్రయత్నంలో ఎన్నోసార్లు కొంతమంది మధ్యతరగతి వారు చేతి దగ్గరకు వచ్చి చేజార్చుకోకపోవడం, కొంతమంది దగ్గర ఉండి లేక కొనాలనుకున్నా కొంత ఉంటే కొంత కొనలేక, కొన్ని కుదిరితే కొన్ని కుదరక, ఇలా ఏదైతే కొన్ని బాధాకరమైనటువంటి పరిస్థితులతో కూడి ఇదంతా హడావుడిగా ప్రయత్నం చేసుకుంటూ వస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా ఈ సమయకాలం ముందు వారు ఈ భూస్థానాన్ని, అంటే ఏదైతే మూలధనాన్ని ఏర్పరిచేటటువంటి ప్రయత్నము, విలువైనటువంటి ఒక తమకంటూ కొంత విలువైన సంపదను చేకూర్చుకున్నాం అనేటటువంటి విధంగా ఒక మంచిది దక్కించుకునే ప్రభావం మాత్రము ఈ సమయకాలంలో తులారాశి కలిగిన వారికి మాత్రం జరుగుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. అలాగే చాలా రోజులుగా ఉద్యోగంలో పెండింగ్ పడటము, ప్రమోషన్ రాకపోవటము, ట్రాన్స్ఫర్ లేకపోవటము, చాలా కాలంగా తిరుగుతున్నా కానీ సకాల సమయంలో ఉద్యోగం చేతికి అందుతుందా అందుతుందా లేదా అని తెలియకపోవటం, చేతి దగ్గరికి వచ్చి చేజారటము, చేతిలో మనం ఏదైనా ఉద్యోగంలో అన్ని అవకాశాలు, సర్టిఫికెట్స్, క్వాలిఫికేషన్స్ ఉండి కూడా అది సాధించలేనటువంటి పరిస్థితుల్లో ఏదైతే బతుకుదెరువు పరంగా రాణించవలసింది కూడా ఆగుతున్నటువంటి పరిప్రవాహం ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా సాధించేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా ఆర్థిక స్థితిగతులు పరిస్థితులు మాత్రము కొద్దిగా గట్టిగానే మీకు సమాధానం చెబుతాయి. అంటే అనుకూలంగా కాదు, కాస్త క్రిటికల్ పొజిషన్గానే సమాధానం చెబుతాయి. తర్వాత ఎంత లేదన్నా కొన్ని రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో పిల్లల కోసము, మీ వ్యక్తిగత పరిస్థితుల కోసము ఆ పూట అంతా బాగుందిలే అనుకున్న టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక తప్పు అనే ఒక సమస్య ఎదురై దానివల్ల కొన్ని అప్పులు రుణాలు చేయవలసిన పరిస్థితులు మాత్రము ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంది. కుటుంబంలో కొంతవరకు మనశ్శాంతత లోపించటము, 24 గంటలు తిరుగుతూనే ఉంటాం కానీ తిరుగుతున్న దానికి తగ్గ ప్రతిఫలం దొరకదు. ఏదో ఒకటి చేస్తూనే ఉన్నట్టుగా ఉంటాం, ఏదో ఒకటి కష్టపడుతున్నట్టుగా ఉంటాం, ఎటో ఒకటి తిరుగుతూనే ఉంటుంటాం, కానీ దేని తిరుగుతున్నాం, దేని కష్టపడుతున్నాం, ఏమిటి అనే దానికి కాస్త ఒక క్లారిఫికేషన్ లేకుండా పోయేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో మాత్రం మీకు ఎక్కువగా జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుటుంబంలో బాధ్యతలు ఇంటి వారి మీద కన్నా మీరు కొన్ని షేర్ చేసుకొని కుటుంబ పరిస్థితికి సంబంధించిన బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళడం కూడా చాలా ముఖ్యంగా ఆడవారిలో గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా ఆదాయము కాస్త ఒక రకంగా, ఖర్చు కొంత పెరుగుదలగా, తర్వాత ఇంట్లో పిల్లలు, కుటుంబ వ్యవహారాలు అన్నీ సమర్థించగలిగిన తెలివితేటలు ఉన్నప్పటికీ ఏదో ఒక విలువైన కొనుగోలు చేయాలనుకునే ఈ ప్రక్రియలో కొన్నిటిని మీద అశ్రద్ధ చూపించి దాని మీద శ్రద్ధ పెట్టడం వల్ల కొన్ని పట్టి పట్టినట్టుగా నడుచుకుని పోయే పరిస్థితులు జరుగుతాయి. తర్వాత అయిన వాళ్ళ నుంచి, మిత్రుల నుంచి మీరు అందించినంత సహకారాలు అవతల వారి నుంచి ఈ సమయంలో మీరు ఆశించిన వారి నుంచి అంత సహాయ సహకారాలు అందవు. తర్వాత నూతన కార్యక్రమాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం, వ్యాపారాలు ఎందు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే పరిస్థితుల వైపు వెళ్లకుండా ఉండటము, ఉన్న వాటి వరకు కొంచెం జాగ్రత్త పడతాము. ఈ సమయకాలం చాలా ముఖ్యం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఏదైతే కొంత పని ప్రయత్నంలో, బతుకుదేరు ప్రయత్నంలో ఎక్కువగా మితిమించిన పెట్టుబడులు పెడతారో వాటిని నష్టపోయే ప్రమాదం అధికంగా ఉంది. కాబట్టి ఈ 28 అమావాస్య గడిచేంత వరకు కూడా తారతమ్యించినటువంటి కార్యక్రమాలు ఏవి చేయకుండా ఉండటం మంచిది. కొంతవరకు సమాజంలో గౌరవ మర్యాదలు మాత్రం కొద్దిగా పెరుగుతాయి. అంటే మీరు వ్యక్తిగతంగా పొజిషన్ క్రిటికల్ అయినా మాత్రం కొన్ని కొనుగోలు వలన, కొన్ని విలువైన సాధించడం వల్ల కొంత గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక శత్రువుల మీద మాత్రము కాస్త జాగ్రత్తగా ఉండాలి. అనుకున్న కార్యక్రమాలు చేతికి అందేంత వరకు ఆ విషయాన్ని పరులకు చెప్పుకోకూడదు. పని అయ్యేంత వరకు ఏదైనా సరే దాన్ని గోప్యంగా ఉంచుకోవాలి తప్ప పబ్లిక్ చేసుకోకూడదు. చేస్తున్న కార్యక్రమం నీ అంతరాత్మ తప్ప మరొకరు తెలియకుండా జాగ్రత్తగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవటం వల్ల నరదృష్టి, జనుల ఏడుపు, శత్రువుల ప్రభావం జరగకుండా ఉంటుంది. లేదంటే కొంతమంది మనమే చెప్పి మన సమస్యను మనమే అడ్డు తెచ్చుకున్న వాళ్ళు కూడా అవుతాం. అది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు ఇవన్నీ కూడా కొంతవరకు పర్వాలేదు. ఆరోగ్యాలు కూడా కొంతవరకు పర్వాలేదు. దేవుడు కార్యక్రమాలు, దైవం మీద మనసు నిమగ్నం చేయండి, తప్పకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇకపోతే ఈ మాసంలో మీకు 18, 19, 20 ఈ 3 తిథులు కొంతవరకు అనుకూలంగానే ఉంటాయి. ఆదివారం అమావాస్య నాటికి మాత్రము ఏదైనా మీకు ముఖ్యంగా నవధాన్యాలు, వడ్ల గింజలు, తర్వాత నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, తర్వాత కొంచెం స్ఫటిక ఇవన్నీ కలిపి 1 కిలో మందం తయారు చేసి ఒక ఎర్రటి గుడ్డలో వేసి ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి. కొంత మీ మీద చెడు వైబ్రేషన్స్ అనేవి ఉంటే కాస్త దూరం అయిపోతాయి. ఇష్టదైవాన్ని నమస్కరించండి. కాస్త చిత్తశుద్ధితో ప్రశాంతంగా బతికేదానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.